పవిత్ర పర్వదినం ముక్కోటి ఏకాదశి సందర్భంగా కుటుంబ సమేతంగా పుష్పగిరి వేణుగోపాల స్వామిని జిల్లా పరిషత్ చైర్పర్సన్ చిన్న శ్రీను దర్శించుకున్నారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని జామి మండలం అన్నమరాజుపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పుష్పగిరి వేణుగోపాల స్వామి వారిని ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్పర్సన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు తన కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి విచ్చేసిన చిన్నశ్రీని కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ నిర్వాహకులు, వేద పండితులు పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చిన్నశ్రీను స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ పవిత్ర కార్యక్రమంలో చిన్నశ్రీనుతో పాటు ఆయన సతీమణి మజ్జి పుష్పాంజలి, అల్లుడు మరియు నెల్లిమర్ల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షులు ప్రదీప్ నాయుడు, కుమార్తె మరియు చిన్నశ్రీని సోల్జర్స్ అధ్యక్షురాలు శరమ్మ పాల్గొన్నారు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వేద పండితులు వేదాశీర్వచనం గావించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.